నిన్న నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాను. నేను షాపింగ్ చేస్తూ ఉంటే నా వెనకలే ఆ మాల్లో వర్క్ చేసే ఒక అమ్మాయి నిల్చోనుంది. నేను సడన్ గా వెనక్కి తిరిగి ఆ అమ్మాయిని చూడగానే ఎక్కడో చూశాననైతే అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూశాననేది అసలు గుర్తుకే రాలేదు. ఇంత తర్జన భర్జన పడడం ఎందుకు, తన దగ్గరికే వెళ్ళి అడుగుదామని తన దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది, గుర్తుకు రాలేదు అన్నాను. ఆ అమ్మాయి నాకే షాక్ ఇచ్చినట్టుగా మీరు వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అనుకుంటున్నాను, గుర్తుకే రాలేదు నాకు కూడాను అని చెప్పింది. అయినా నేను తెలుసుకునేంత వరకు వదిలేస్తానా? తన పుట్టిన ఊరు నేను పుట్టిన ఊరు, తను చదివిన స్కూలు నేను చదివిన స్కూలు, తను వెళ్ళిన కాలేజు నేను వెళ్ళిన కాలేజు, ఎక్కడా కూడా పొంతనే లేదు ఒకదానికొకటి. నేను చెప్పినట్టుగా కలగిన ఏమైనా వచ్చిందా, కలలో తను వచ్చిందా అనుకుందాం అనుకుంటే కల అనేది నాకే రావాలి, నేనే చూసి ఉండాలి కదా, తనకు కూడా సేమ్ నాలాగే అనిపిస్తుందని ఆ షాపింగ్ అయిపోయేంత వరకు ఆలోచించాను. ఇంటికొచ్చి రాత్రంతా బుర్ర బద్దలు కొట్టుకునేలాగా ఆలోచించాను, అయినా కూడా గుర్తుకు రాలేదు. అంతలా బుర్రలు బద్దలు కొట్టుకుని ఆలోచించాల్సిన అవసరం లేదులేండి. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా నాకు కమెంట్ చేయండి.